Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఎంత పెద్ద కోరికైనా సరే తప్పకుండా తీరిపోయే ఒక అద్భుతమైన మాట అనేది మీతో షేర్ చేయబోతున్నాను. అంతేకాకుండా మనం సొంత ఇల్లు కళ్ళ నెరవేరాలని, లేదా సొంతంగా మాకు పొలాలు కొనుక్కోవాలి, లేదా స్థలాలు ఇళ్ళ స్థలాలు అనేది కొనుక్కోవాలి, ఒక ఫ్లాట్ అయినా కొనుక్కోవాలి, ఈ భూమి మీద ఒక మూడు సెంట్లైనా నేను కొనే అదృష్టం కావాలి అని మనం భగవంతుని వేడుకుంటూ ఉంటాం. అలా సొంత స్థలం అనేది కొనుక్కోవటానికి, సొంత ఇల్లు కట్టుకోవటానికి అద్భుతమైన మనకు యోగం కల్పించే ఒక సూపర్ పవర్ఫుల్ వర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా పవర్ఫుల్ అయిన ఒక చిన్న మాట, అందరికీ తెలిసిన మాట అయినా చాలామంది పాటించం. ఈ యొక్క మాట అనేది మనం పాటించి చెప్పుకున్నప్పుడు తప్పకుండా దానికైన ఫలితం అనేది నూటికి నూరు శాతం మనకు నెరవేరి తీరుతుందండి. ఇక ఆ మాట ఏంది, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. ఇక మన ఎలాంటి కోరికైనా సరే తీరిపోయే ఒక అద్భుతమైన మాట అండి. ఇక ఈ మాట చెప్పుకోవటానికి రూల్స్ అంటూ ఏమీ లేదు. చక్కగా స్నానం చేసేసి మీరు చెప్పుకోవచ్చు. ఒక సమయం అనేది ఏమీ లేదండి, ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. మీకు ఎప్పుడు గుర్తొచ్చినా కానీ చెప్పుకోవచ్చు. స్నానం చేస్తున్నారు అన్న పక్షంలో ఏ ఏ యొక్క సందర్భంలో అయినా చెప్పుకోవచ్చు, ఏ యొక్క సమయంలో అయినా చెప్పుకోవచ్చు, ఏ ప్రదేశంలో ఉన్నా సరే, మీరు ట్రావెల్ చేస్తున్నా, ఆఫీస్లో ఉన్నా, కొంచెం ఖాళీ దొరికిందన్న సమయంలో అయినా, మీరు ఇంట్లో కూర్చో ఉన్నారు, ఏం తోచలేదు అలాంటప్పుడు చెప్పుకోవచ్చు. నడుస్తూ ఉన్నారు, వాక్ చేస్తున్నారు, ఒంటరిగా ఏదేదో ఆలోచనలు వస్తూ ఉంటాయి, అలాంటప్పుడు మీరు చక్కగా ఈ మాట అనేది చెప్పుకుంటూ కూడా వెళ్ళొచ్చు అన్నమాట. ఇక ఆ అద్భుతమైన మాట ఏంటి అంటే, ఈ యొక్క మాట అనేది ఎక్కువగా మనకు ఋషులు, మునులు, సిద్ధ వీళ్ళు ఉపాసకులు ఉంటారు కదా, సిద్ధర్గులు అంటారు, వాళ్ళు ఎక్కువగా చెప్పుకునే ఒక మాట అండి. అందువల్లే వాళ్ళు ఎక్కువ జ్ఞానాన్ని పొంది, వాళ్ళు ఏ కోరికలు కోరుకోకపోయినా వాళ్ళు జ్ఞానాన్ని కోరుకుంటారు, ఆ పరమాత్ముడికి దగ్గర కావాలని కోరుకుంటారు. అంత పవర్ఫుల్ అయిన మాట అది ఏంటి అంటే క్లీం నమశివాయ. నమశివాయ అంటే శివయ్య యొక్క నామం, దాని ముందు క్లీం అనే ఒక బీజాక్షరం పెట్టుకొని క్లీం నమశివాయ అనే ఒక మాటని మీరు ఎప్పుడైతే ఈ దైవీక ఒక మాటను మీరు చెప్పుకుంటూ ఉంటారో మీకు అసాధ్యం అనేది లేదండి. మీరు ఒక కోరిక బేస్ చేసి, అయ్యా శివయ్య నాకు ఈ కోరిక నెరవేరాలి అని మీరు ప్రార్థించినా కూడా తప్పకుండా నెరవేరే తీరుతుందండి. అంత పవర్ఫుల్ అయిన మాట క్లీం నమశివాయ. మనం చెప్పుకున్నాం కదా స్నానం చేసి చెప్పుకోవాలని. ఏదైనా సరే భగవంతుని తిరునామం చెప్పుకునేటప్పుడు ఎలాంటి రూల్స్ అనేవి ఉండదన్నమాట. కానీ ఏదైనా బీజాక్షరాలు అలాంటివి మనం యాడ్ చేసి చెప్పుకునేటప్పుడు కొంచెం పరిశుద్ధంగా ఉండాల్సిన అవసరం ఎంతగానో ఉంది. కాబట్టి ఎందువల్లంటే మనం ఏదో ఒక పరిస్థితుల్లో ఆపదల్లో ఉంటాం. అలాంటప్పుడు భగవంతుడి తిరునామం ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. కానీ మనం బీజాక్షరాలు అనేవి పా పఠించిన లేదా రాసుకున్న పాటించినప్పుడు వాటికి తగ్గ శుద్ధబద్ధాలు పాటించాలి కదా. కాబట్టి స్నానం చేసి ఈ మాట చెప్పుకోవాలని ముందుగానే చెప్పాను అనమాట. క్లీం నమశివాయ. ఆ ఎక్కువగా సిద్ధర్గలు, తర్వాత భగవంతుణ్ణి ఎక్కువగా ధ్యానిస్తూ తపస్సు చేసే ఋషులు, మునులు వీళ్ళు ఎక్కువగా చెప్పుకునే ఒక మాట అనమాట. ఆ పరమాత్మని అనుగ్రహం కావాలని. కాబట్టి క్లీం నమశివాయ అనే ఒక మాటని మీరు ఎక్కువగా చెప్పుకున్నప్పుడు మీ కోరిక అనేది తప్పకుండా తీరిపోతుందండి. ఇక పొలాలు, అలాగే ఏదైనా స్థలాలు, ఇళ్ళ స్థలాలు కానివ్వండి, ఫ్లాట్స్ కానివ్వండి, మీరు సొంత ఇల్లు కట్టుకోవాలి ఇలాంటివి సంబంధించిన కోరిక అనేది ఉన్నప్పుడు తప్పకుండా మీరు చెప్పుకోవాల్సిన మాట ఏంటి అంటే నమశివాయ వంగ్, నమశివాయ వంగ్, నమశివాయ వంగ్, నమశివాయ వంగ్. ఈ యొక్క మాట అనేది చెప్పుకున్నప్పుడు ఎక్కువగా మనకు పొలాలు, స్థలాలు ఇలాంటి స్థిరాస్తులు అనేవి తప్పకుండా మనం కొనే యొక్క యోగం అనేది కలుగుతుందండి. రెండు కూడా భగవంతునికి దగ్గరగా ఉన్న నామాలే, మనల్ని దగ్గర చేసే నామాలే కాబట్టి ప్రతి ఒక్కరూ చెప్పుకోండి. అందులో ఈరోజు సోమవారం. ఈ సోమవారం త్రయోదశి అంటే మనకు ప్రదోషకాలం, ప్రదోషం అంటారనమాట. త్రయోదశి చాలా పవర్ఫుల్. సాయంత్రం సమయంలో సాయం ఈ రోజు నుంచే కూడా ప్రారంభించిన మీకు ఆ శివయ్య అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ ఒక్క మాటని మీరు చెప్పుకొని మీ యొక్క కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహిమాత.